Mulugu Bhadradri జిల్లాల అటవీ ప్రాంతంలో మరోసారి కాల్పుల మోత మోగింది. గుండాల మండలంలో పోలీసులు మావోయిస్టులకు మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో ఇప్పటి వరకు 6 మావోయిస్టులు మృతి చెందగా 2 పోలీసులకు గాయాలైనట్లు సమాచారం. అటవీ ప్రాంతంలో మావోయిస్టులు సంచరిస్తున్నారనే పక్కా సమాచారం మేరకు అడవిలో జల్లెడ పట్టిన పోలీసులకు మావోయిస్టులు ఎదురయ్యారు. ఈ క్రమంలోనే రెండు వైపుల నుంచి భీకరంగా కాల్పులు జరిగాయి. అయితే కాల్పుల్లో మరణించిన వారిలో తెలంగాణకు చెందిన ఓ మావోయిస్టు అగ్రనేత ఉన్నట్లుగా ప్రాథమికంగా తెలుస్తోంది. మృతులంతా లచ్చన్న దళానికి చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. అదేవిధంగా గాయపడిన పోలీసులను చికిత్స నిమిత్తం మనుగూరుకు తరలించారు. mulugu భద్రాద్రి జిల్లాల అటవీ ప్రాంతంలో మరోసారి కాల్పుల మోత మోగింది. గుండాల మండలంలో పోలీసులు మావోయిస్టులకు మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో ఇప్పటి వరకు 4 మావోయిస్టులు మృతి చెందగా 2 పోలీసులకు గాయాలైనట్లు సమాచారం. అటవీ ప్రాంతంలో మావోయిస్టులు సంచరిస్తున్నారనే పక్కా సమాచారం మేరకు అడవిలో జల్లెడ పట్టిన పోలీసులకు మావోయిస్టులు ఎదురయ్యారు. ఈ క్రమంలోనే రెండు వైపుల నుంచి భీకరంగా కాల్పులు జరిగాయి. అయితే కాల్పుల్లో మరణించిన వారిలో తెలంగాణకు చెందిన ఓ మావోయిస్టు అగ్రనేత ఉన్నట్లుగా ప్రాథమికంగా తెలుస్తోంది. మృతులంతా లచ్చన్న దళానికి చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. అదేవిధంగా గాయపడిన పోలీసులను చికిత్స నిమిత్తం మనుగురుకు తరలించారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి వరంగల్ నుంచి సుధాకర్ ఫోన్లో అందిస్తారు. సుధాకర్, చెప్పండి.
Thank you Lakshmi. గత కొద్ది రోజులను చూస్తే ఇటు మావోయిస్టులకు గండు కాలం అని ఏర్పడుతుంది. ఎందుకంటే గతంలో చూస్తే ఎప్పుడైనా ఎన్కౌంటర్స్ ఎక్కువ వేసవి కాలంలో అయ్యేది, కానీ ఇప్పుడు వర్షాకాలంలో ఈ యొక్క ఎన్కౌంటర్స్ కావడం వల్ల ఇటు మావోయిస్టులకు గండు కాలం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత 2 రోజుల క్రితమే 10 మంది మావోయిస్టులు ఛత్తీస్గఢ్ బార్డర్ లో చనిపోవడం జరిగింది. అదే కాకుండా ఎన్కౌంటర్ లో మృతి చెందారు. దాంతో అదే కాకుండా చూస్తే ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజు కూడా ఒక భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఒక భారీ ఎన్కౌంటర్ లో సుమారు నలుగురు ఇప్పటి వరకు నిర్ధారించారు. నలుగురు కాదు, ఇంకా సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉందని చెప్పడం జరుగుతుంది. మొత్తం చూస్తే గుండాల భద్రాద్రి కొత్తగూడెం mulugu జిల్లా బార్డర్ లో ఉన్న గుండాల మండలం దామర కాకరగూడకు సంబంధించిన మండలంలో నీలాద్రిపేట అటవీ ప్రాంతంలో వికారమైన ఎన్కౌంటర్ ఉదయం నుంచి పోలీసులకు మావోయిస్టుల మధ్య పెద్ద ఎత్తున బాంబులు అంటే తుపాకుల మోత మోవడంతో పాటు అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల వారు మొత్తం పెద్ద ఎత్తున వారు కూడా ఆందోళన గురి కావడం జరుగుతుంది. ఎందుకంటే ఏ క్షణంలో ఏం జరుగుతుంది, ఏజెన్సీలో ఎప్పుడు కూడా ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించిన అమాయక ప్రజలు బలవుతున్నారని చెప్పేసి వారు కూడా వాపోవడం జరుగుతుంది. నిన్న అర్ధరాత్రి నుంచి కూడా గ్రే హౌస్ సంబంధించిన పోలీసులు మావోయిస్టులు మొత్తం కూంబింగ్ నిర్వహిస్తున్న సందర్భంలో ఇటు మావోయిస్టులు ఎదురు కావడం జరిగింది. తెల్లవారుజాము నుంచి ఈ యొక్క ఎదురుకాపులు జరుగుతున్నాయి. మణుగూరు ఏరియా కమిటీకి సంబంధించిన కార్యదర్శి లచ్చన్నకు సంబంధించిన ఈ యొక్క నాయకత్వంలో ఇక్కడ కొంతమంది మావోయిస్టులు తిరుగుతున్నారని చెప్పి పక్కా సమాచారం గ్రే హౌస్ కు రావడంతో పాటు గ్రే హౌస్ వాళ్ళు కూడా వారిపైన దాడులు చేయడానికి సిద్ధమైనట్టు తెలిసింది. ఇందులో చూస్తే ముఖ్యంగా ఇద్దరు పోలీసులకు కూడా గాయాలైన ఒక గాయాలైన పోలీసులను మణుగూరు ఏరియా హాస్పిటల్ తరలిస్తున్నారు. అక్కడ వారికి మెరుగైన వైద్య చికిత్స అందిస్తారు. కాకపోతే వాళ్ళకి ఏమైనా సీరియస్ గా ఉండేదంటే వారిని అక్కడి నుంచి ఖమ్మం కానీ లేదంటే హైదరాబాద్ కానీ తరలించే అవకాశం ఉందని చెప్తుంది. ఇదే కాకుండా చూస్తే గత కొద్ది కాలం నుంచి కూడా జరుగుతున్న యొక్క ఎన్కౌంటర్లకు పరిణామంగా ఇప్పుడు ఎవరు కూడా మావోయిస్టులలో చేరకుండా ఉండాలని చెప్పేసి వారు కోరుకోవడం జరుగుతుంది. ఇదే కాకుండా చూస్తే ఇక్కడ కేంద్ర కమిటీ సభ్యుడైన పెద్ద క్యాబినెట్ కూడా చనిపోయిందని తెలుస్తుంది. ఇదే దాంతో పాటు ఈ యొక్క ఎన్కౌంటర్ సంబంధించిన వారు కూడా ఇందులో తెలంగాణకు సంబంధించిన ఒక కేంద్ర కమిటీ సభ్యుడు కూడా ఉన్నాడని చెప్పి తెలుస్తుంది.
Right
మొత్తం ఈ యొక్క దళానికి ఎవరైతే హెడ్ గా ఉన్నారో లచ్చన్న కూడా ఎన్కౌంటర్ లో మృతి చెందినట్టు సమాచారం ఉంది. అదే కాకుండా గ్రేహౌస్ సంబంధించిన constable కూడా తీవ్ర గాయాలైన వీరిని కూడా హాస్పిటల్ తరలిస్తున్నారు.
right
ఇదే కాకుండా చూస్తే ఈ యొక్క మావోయిస్ట్ కేంద్ర కమిటీ సభ్యుడైన జగన్ ఆలియాస్ అతను కూడా చనిపోయిందని చెప్పేసి సమాచారం ఉంది. Lakshmi.
right Sudhakar, thank you.